హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ కస్టర్డ్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలకి ఏదైనా చల్ల చల్లగా ఇంట్లోనే ఏదైనా తయారు చేయాలనుకున్నప్పుడు ఈజీగా ఈ ఫ్రూట్ కస్టర్డ్ను ఈ టిప్స్ తోటి చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోకి 1 లీటర్ వరకు నేను ఇక్కడ పాలను తీసుకున్నాను. ఇప్పుడు పాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించాలి. ఆ పాలలోంచి ఇక్కడ నేను ఒక 100 ml వరకు పాలని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలల్లో custard పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను వెనీలా custard పౌడర్ వేసుకున్నానండి. దాన్ని ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇది మనకి బయట షాపులో ఎక్కడైనా కూడా ఈజీగా దొరుకుతుంది. ఇలా custard పౌడర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఉండలనేవి లేకుండా ఇలా చూసారు కదా, ఇక్కడ చూపించినట్లుగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు కూడా మనకి కొంచెం మరగడం స్టార్ట్ అయ్యాయండి. పాలు కొంచెం మరిగేటప్పుడు మనం దీనిలోకి పంచదారని వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పాలు కొంచెం మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ కప్ కన్నా కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు పంచదార ఎక్కువగా వేసుకున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి పంచదారని చూసి అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం స్వీట్ తక్కువగా ఇష్టపడే వాళ్ళు అరకప్పు వేసుకున్నా సరిపోతుంది. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. పాలు చూసారు కదా, బాగా తెరులుతూ ఉన్నాయి. ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం custard పౌడర్ని మరొకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేయకుండా custard పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా పాలన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపించినట్లుగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మనకి ఇది పూర్తిగా చల్లారాలండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాం. చూసారు కదా, నేను ఇక్కడ ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. ఇది కొంచెం గట్టిగా అయిపోయింది. ఇలా కొంచెం గట్టి పడుతుంది. ఆ తర్వాత దీన్ని మిక్సర్ జార్లోకి వేసుకోండి. వేసుకొని దీన్ని 1 లేదా 2 సార్లు గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎక్కువసేపు ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2-3 పల్స్ ఇచ్చి ఆపేస్తే సరిపోతుంది.
ఇలా మిక్సీలో గ్రైండ్ చేయటం వల్ల మనకి custard అనేది చాలా క్రీమీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చూసారు కదా, చాలా క్రీమీ క్రీమీగా ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక అరటిపండు కూడా కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక యాపిల్ కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇవే కాదండి, మీకు నచ్చిన ఫ్రూట్స్ అలాగే మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. ఆ తర్వాత కట్ చేసుకున్న కొన్ని గ్రేప్స్ అలాగే దానిమ్మ గింజలు కూడా కొన్ని వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటున్నాను. మీరు కావాలంటే దీనిలో సపోటా లేదా బొప్పాయి ఇలా అన్నీ కూడా మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కావాలంటే మరొక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసాం కాబట్టి చల్లగానే ఉందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి పెట్టుకొని సర్వ్ చేసేసుకుందాం. మీరు కావాలంటే దీనిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ సమ్మర్లో మీరు ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.